పుంలింగము మహద్వాచకము. పురుషులను వారి విశేషణములను పుంలింగము లేక మహద్వాచకము అంటారు. ఉదాహరణ: రాముడు, సీతయ్య, రవి, బాబాయి, నాన్న, అన్న. శ్రీమంతుడు, అందగాడు, మూర్ఖుడు, గుణవంతుడు, మంచివాడు, ఉపాధ్యాయుడు. పుంలింగము వాక్యాలు: రాముడు శ్రీమంతుడు, సీతయ్య అందగాడు, రవి మూర్ఖుడు, బాబాయి గుణవంతుడు, నాన్న మంచివాడు, అన్న ఉపాధ్యాయుడు.
స్త్రీలింగము మహతీవాచకము. స్త్రీలను వారి విశేషణములను తెలిపే పదాలను స్త్రీలింగ పదాలు లేక మహతీవాచకము అంటారు. ఉదాహరణ: రమ, సీత, అమ్మ, పిన్ని, అత్త, ఆమె, శ్రీమంతురాలు, అందగత్తె, గుణవంతురాలు, మంచిది, బాగుంది, వచ్చింది. వాక్యాలు: రమ శ్రీమంతురాలు, సీత అందగత్తె, అమ్మ గుణవంతురాలు, పిన్ని మంచిది, అత్త బాగుంది, ఆమె వచ్చింది.
నపుంసకలింగము అమహద్వాచకము. పశువులను, పక్షులను, జడములను, ప్రాణము లేనిది, వృక్షములను వాని విశేషాలను నపుంసకలింగం లేదా అమహద్వాచకము అంటారు. ఉదాహరణ: గోవు, చెట్టు, గోడ, నెమలి, చెరువు, ఎలుక, బహుక్షీర, కుర్చీ, పులి, కొండ.